హిందూ బంధువులందరికీ నమస్కారం. రామాయణం బాలకాండ ముప్పదవ సర్గము. రామలక్ష్మణులు సుబాహు మారీచాది రాక్షసులను నిగ్రహించుట, విశ్వామిత్ర యాగమును సంరక్షించుట, శత్రు సంహార దక్షులను దేశకాలములను గుర్తించి తనదనుగుణంగా మాట్లాడగలవారును అయిన ఆ రామలక్ష్మణులు విశ్వామిత్రునితో ఇట్లనిరి: పూజ్యుడవైన ఓ బ్రహ్మర్షి, ఆ రాక్షసులు యజ్ఞమునకు విఘ్నములను కలిగించుటకై ఎప్పుడు వత్తురో దయతో తెలుపుడు. యజ్ఞ సంరక్షణార్థము వారిని నిలువరించుటకై మేము సావధానులమై యుందుము. ఈ విధంగా పలుకుచు రామలక్ష్మణులు రాక్షసులతో యుద్ధమనర్చుటకై త్వరపడుచుండిరి. అందులకు అచ్చట మునులు అందరును ఎంతయో సంతోషించి ఆ రాకుమారులను ప్రశంసించుచు ఇట్లనిరి: నేటి నుండి ఆరు దినముల వరకు విశ్వామిత్ర మహర్షి మౌనదీక్షలో నుండును. ఓ రాజకుమారులారా, మీరు సావధానులై ఆ ఆరు దినములను యజ్ఞమును రక్షించుచుండవలెను. రాజకుమారుల్లో సుప్రసిద్ధులైన ఆ రామలక్ష్మణులు వారి మాటలను విని ఆ ఆరు దినములను రాత్రింబవళ్ళు జాగరీకులై తపోవనమును రక్షించుచుండిరి. మహాధనుర్ధారులైన ఆ వీరులు సావధానులై ఆ సమీపముననే నిలిచి విఘ్నకారకులైన రాక్షసుల యొక్క బాధలను విశ్వామిత్ర మహాముని నిరీక్షణ కార్యములో నిమగ్నులై ఉండిరి. ఐదు దినములు క్రమంగా యజ్ఞకార్యములు జరిగెను. పిమ్మట ఆరవ నాడు శ్రీరాముడు లక్ష్మణుడితో ఏమరపాటు లేక సర్వసన్నిద్ధుడై యుండును. యుద్ధము చేయుటకు త్వరపడుచు శ్రీరాముడు ఇట్లు నుడువుచుండగానే విశ్వామిత్రునితో ఋత్విజులతో గూడిన యజ్ఞవేదిక నుండి అగ్నిజ్వాలలు ఊకుమ్మడిగా పైకెగసాగెను. వేదిక నుండి అగ్నిజ్వాలలు పైకెగియుట రాక్షసుల రాకను సూచించు ఉత్పాతము. యజ్ఞవేదిక సమీపమున విశ్వామిత్రుడు ఋత్విజులు ఆసీనులై హోమ కార్యక్రమములను నిర్వర్తించుచుండిరి. అచ్చట దర్భలు, చమసములు, సృక్కులు, సమిధలు, అలంకరణకై పుష్పములు మొదలగునవి ఉండెను. ఇంతలో యజ్ఞవేదిక నుండి ఆవాహనీయాగ్ని జ్వాలలు ఒక్కసారిగా ప్రజ్వరిల్లెను. యజ్ఞము వేదమంత్రపూర్వకంగా యథాక్రమముగా కొనసాగుచుండెను. ఇంతలో ఆకాశము నుండి భయంకరమైన ఒక మహాశబ్దము బయలుదేరెను. వర్షాకాలమున ఆకాశమును క్రమ్ముకొనుచూ వచ్చెడి మేఘముల వలె రాక్షసులు తమ మాయలను ప్రయోగించుచు పరుగు పరుగున వచ్చిరి. భయంకరులైన మారీచి, సుబాహువు వారి అనుచరులు అచ్చటికి చేరి కుండపోతగా రక్తములను వర్షించిరి. ఆ రక్త వృష్టితో వేదిక యొక్క పరిసరముల అన్నయు తడిసిపోయెను. తమ్మునితో కూడిన శ్రీరాముడు అట్టి వేదికను చూచి క్రుద్ధుడై వెంటనే ముందుకు దూసుకుని వచ్చి ఆకాశమునున్న రాక్షసులను గాంచెను. రాజీవలోచనుడైన శ్రీరాముడు ఈ విధంగా వచ్చి పడుచున్న రాక్షసులను గాంచి లక్ష్మణుని వైపు మరలా సాభిప్రాయముగా చూచి ఇట్లనెను: ఓ లక్ష్మణ, వాయువు మేఘముల వలె మాంసభక్షకులు దుర్మార్గులు అయిన ఆ రాక్షసులను మానవాస్త్రములతో చెల్లాచెదురు గావించెదను చూడుము.
ఇట్టి పిరికిపందులను సంహరించుటకు ఏమాత్రము ఇష్టపడను అని పలికి శ్రీరాముడు తన చాపమునందు శరమును సంధించెను. మిక్కిలి క్రుద్ధుడైన రాఘవుడు మిగులు శక్తివంతమైన కాంతులను విరజిమ్ముచున్న మానవాస్త్రమును మరీచుని వక్షస్థలముపై ప్రయోగించెను. ఆ మరీచుడు అమోఘమైన మానవాస్త్రము దెబ్బకు నూరు యోజనముల దూరమున సముద్ర జలములలో పడిపోయెను. సీతేషువు అను బలమైన శరతాగనమునకు గురి అయిన మారీచుడు స్పృహ కోల్పోయి గిరగిరా తిరుగుచూ దూరమునకు కొట్టుకుపోవుచుండెను. అట్టి మరీచుని చూచి శ్రీరాముడు లక్ష్మణుడితో ఇట్లనెను: ఓ లక్ష్మణ, ధర్మసహితమైన సీతేషువు అను పేరుగల ఈ మానవాస్త్రమును చూడుము. ఇది మరీచుని ప్రాణములను తీయక స్పృహ లేకుండా చేసి వానిని తీసుకుని పోవుచున్నది. ఈ రాక్షసులు కఠినాత్ములు, పాపకర్మలు, యజ్ఞములను ధ్వంసము చేయువారు, రక్తమును త్రాగువారు. అట్టి ఈ దుర్మార్గులను కూడా వధించెదను. పిమ్మట శ్రీరాముడు అద్భుతము దివ్యము అయిన ఆగ్నేయాస్త్రమును సంధించి సుబాహు యొక్క వక్షస్థలమును గొట్టెను. దాని దెబ్బకు అతడు నేల కొలిగెను. మిక్కిలి పరాక్రమశాలియు సద్వర్తనుడును అయిన శ్రీరాముడు మిగిలి రాక్షసులను సైతం వాయవ్యాస్త్రముతో తుదముట్టించి మునులకు ముదము చేకూర్చెను. ఈ విధంగా ఆ రఘునందనుడు యజ్ఞమునకు విఘ్నములనొచ్చు రాక్షసులందరినీ హతమార్చెను. పూర్వము రాక్షసులను జయించిన ఇంద్రుని వలె శ్రీరాముడు మునీశ్వరులచే పూజలనందుకొనెను. యజ్ఞము నిర్విఘ్నంగా సమాప్తమయ్యెను. అన్ని వైపుల నుండి బాధలు తొలగిపోయెను. అప్పుడు విశ్వామిత్ర మహర్షి శ్రీరామునితో ఇట్లనెను: ఓ మహానుభావ, నీ వలన నేను కృతార్థుడినైతిని. నీవు మీ నాయనగారికి ఇచ్చిన మాటను నిలబెట్టితివి. నీ చర్యతో సిద్ధాశ్రమము అని పేరు ఈ ప్రదేశమునకు సార్థకమైనది. నీ ఖ్యాతి ఇనుమడింపబడినది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే త్రింశః సర్గః.